అందరికీ నమస్తే అండి. ఆర్బీఐ కొత్త రూల్స్. ఇక్కడ రెండు బ్యాంక్ అకౌంట్లకు గనక ఒకటే ఫోన్ నెంబర్ ఇచ్చారా వెంటనే ఇలా చేయండి అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. సో ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి మనం. యూపీఐ కస్టమర్లకు సంబంధించి యాప్ ఉపయోగించే వారికి భారాన్ని తగ్గించడానికి ఎన్పిసిఐ సంస్థ National Payment Corporation of India కొత్త నియమాలు ప్రవేశపెట్టనుంది. సో అది ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. దీన్ని ఫలితంగా మొబైల్ నెంబర్ బ్యాంక్ అకౌంట్ నుండి తొలగించబడవచ్చు. అయితే ఈ నియమాలు ఏంటిది, ఏం చెప్తున్నాయి అనేది తెలుసుకుందామండి. అంటే నిబంధనల ప్రకారం మనం ఇప్పుడు ప్రతి చిన్న ట్రాన్సాక్షన్కి ఏదైనా ఆ గూగుల్ పే లేదంటే ఫోన్పే, ఆల్టర్నేట్గా పేటిఎం అయితే వాడుతున్నాం కదా. ఇక మరియు బ్యాంకు చెల్లింపులకు సంబంధించి సేవా ప్రదాతల మొబైల్ నెంబర్ రద్దు జాబితాను National Payment Corporation of India సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఏప్రిల్ ఒకటి నుంచి వారానికి ఒకసారి అయితే ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ ఇది డిస్కనెక్ట్ చేయబడినటువంటి సమర్పించిన మొబైల్ నెంబర్ను తొలగిస్తుందన్నమాట. అంటే దీని అర్థం బ్యాంకు లింకు చేయబడినటువంటి చేయబడని మరియు ఇకపై ఉపయోగంలో లేని నెంబర్లు తొలగించబడతాయి అన్నమాట. సో కొంతమంది బ్యాంకుకు లింక్ చేయకుండా ఉంటాయి. సో కొంతమంది ఎప్పటికప్పుడు నెంబర్ మారుస్తారు కాబట్టి అలా డబ్బులు వేరే ఖాతాకు పోకుండా ఇలాంటి దాంతోపాటు రెండు ఖాతాలు కనుక ఒకే మొబైల్ నెంబర్ ఇచ్చి ఆ బ్యాంకులో ఒకదానిలో ఒక ఆ మొబైల్ నెంబర్ను ఉపయోగించడం కొనసాగించని కస్టమర్లకు కూడా వర్తిస్తుంది అనమాట. సో వాళ్ళ మొబైల్ నెంబర్కి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్లో వాళ్ళు వాడుకుంటున్నారో వారికి కూడా ఇది వర్తిస్తుంది అనమాట, రెండు మొబైల్ నెంబర్కి సంబంధించి. దీనివల్ల మొబైల్ నెంబర్ బ్యాంక్ ఖాతాలు లేదా యూపీఐ యాప్ల ద్వారా ఉపయోగించకపోవడం వల్ల కలిగే సమస్యలు నిర్వహించబడుతుంది. ఈ సమయంలో బ్యాంకులు మరి లావాదేవీల సేవా ప్రదాతలు ఉపయోగించిన మరియు పునరుపయోగించబడిన మొబైల్ నెంబర్లు సమర్పించబడుతుంది అనమాట. సో కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. దీనివల్ల బ్యాంకింగ్ సేవలు, యూపీఐ యాప్లు కొత్తగా నవీకరించడం మొబైల్ నెంబర్ను నుండి మాత్రమే యాక్సెస్ పొందుతాయి కాబట్టి మొబైల్ నెంబర్ ద్వారా జరిగే లావాదేవీలు పరిగణలోకి తీసుకుంటుంది. అందువల్ల వినియోగదారుల ఆర్థిక లావాదేవీల కోసం ఉపయోగించే మొబైల్ నెంబర్ గురించి జాగ్రత్త అయితే ఉండాలన్నమాట.